STUDIO4NEWS కి స్వాగతం. నిజామాబాద్ జిల్లా కాంగ్రెస్ సర్కార్ నిర్వహించిన కులగణనపై రాజ్యసభ సభ్యులు డాక్టర్ లక్ష్మణ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. జిల్లా కేంద్రంలోని బీజేపీ పార్టీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ముస్లింల కోసమే కులగణన చేశారని ఆరోపించారు. కులాల మధ్య చిచ్చు పెడుతూ కుల రాజకీయాలు చేస్తున్నారు. బీసీల జాబితాలోకి ముస్లింలను చేర్చి వారి పొట్టగొడుతున్నారని విమర్శించారు. బీసీల హక్కులను హరింపచేయడానికి రాహుల్ గాంధీ రోల్ మోడల్ అని ప్రశ్నించారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్, టీఆర్ఎస్ పార్టీలకు అభ్యర్థులు కరువయ్యారన్నారు.
రిజర్వేషన్లు ఇచ్చింది 22% మోదీ గారు. వాళ్ళ నీట్లో జరిగే పరీక్షలో 27% రిజర్వేషన్ ఓబీసీలకు ఇచ్చింది. కాబట్టి ఈ కాకమ్మ కబుర్లు కాదు, ఇవాళ చదువుకున్నటువంటి మీరు ఆలోచన చేయండి. ఈ ఎన్నికల సమయంలో కులాల చిచ్చు పెట్టి దాన్ని రాజకీయం పబ్బం గడుపుకునే ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి ఎవరు కూడా ఈ పేరు మీద మరి విడిపోకుండా తెలంగాణ భవిష్యత్తు కోసం ఏమన్నాడు, ఎడ్యుకేషన్ బడ్జెట్ 6% ఉంది, నేను 15% పెడతాను అన్నాడు. మన బడ్జెట్ ఎంత పెట్టారని అడుగుతున్నాను. ఎంత బడ్జెట్ పెట్టావు ఎడ్యుకేషన్ కోసం? మొత్తం కార్పొరేట్ సంస్థలకు అప్పనంగా ఈ పాఠశాలలు అప్పచెపుతూ, ప్రభుత్వ పాఠశాలలు మూసేస్తూ, పేదవాడు చదువుకోలేకుండా తెలంగాణలో ఈ రకమైనటువంటి నీ విధానాల వల్ల ప్రజలు అసహించుకుంటున్నారు. కాబట్టే ఇవాళ ఒకవైపేమో నీకు నీ సొంత పార్టీలోని మంత్రులను సెగ, ఈ ఢిల్లీ చుట్టూ తిరగడమే ఇవాళ నీకు పరిపాటి అయిపోయింది. ఒక్క సంవత్సరంలో ఇంత అబాస్పాలైనావు కాబట్టే ప్రజలు ఇవాళ గంపెడు ఆశతో బీజేపీ వైపు చూస్తున్నారు. కాబట్టి నేను మీ యొక్క మేధావి వర్గాన్ని, ముఖ్యంగా విద్యార్థులను, నిరుద్యోగులను, అధ్యాపకులను, ఉద్యోగులను, ఉపాధ్యాయులను ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా టీచర్లు ముఖ్యంగా 317 జీవో ద్వారా ఎంత అరణ్య రోదనగా మారిందో మీది, భార్యాభర్తలు విడిపోయే పరిస్థితి, 50,000 మంది దరఖాస్తు పెట్టుకున్నారు, న్యాయబద్ధంగా మాకు ఇక్కడ రావాల్సింది, మమ్మల్ని ఎక్కడో అడవిపాలు చేశారని. దాదాపు కొన్ని 50 మంది టీచర్లు ఆత్మహత్యలు చేసుకున్నారు. పిల్లలు ఒక చోట, భార్య ఒక చోట, భర్త ఒక చోట. ఆనాడు ఉద్యమించి నిలబడ్డది, కలిసి ఆ రకంగా మద్దతు తెలిపింది టీచర్స్ వర్గానికి బీజేపీ కార్యకర్తలు, బీజేపీ నాయకులు. చివరికి ఎంపీగా, రాష్ట్ర అధ్యక్షుడిగా జైలు పాలైంది బండి సంజయ్ గారు 317 జీవో వల్ల.